భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతనగర్ మండల కేంద్రంలో భూభారతి చట్టంపై అవగాహన సదస్సును ఏర్పాటు చేశారు అధికారులు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కొత్తగూడెం ఎమ్మెల్యే సాంబశివరావు, జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ భూ సమస్యల సత్వర పరిష్కారానికి భూభారతి చట్టం రెండు వేల ఇరవై ఐదును రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిందని, రైతుల మేలు కోరి ప్రభుత్వం చారిత్రక మార్పు తెచ్చిందని, దీని ద్వారా భూమి హక్కులు భద్రంగా ఉంటాయని అన్నారు. భూమి హక్కుల రికార్డులు భూభారతి పోర్టల్లో ప్రజలందరికీ అందుబాటులో ఉంటాయని, పూర్తిగా పారదర్శకంగా ఉంటుందని వివరించారు. అనంతరం ఎమ్మెల్యే సాంబశివరావు మాట్లాడుతూ దస్త్రాల్లో తప్పుల సవరణలు, వారసత్వంగా వచ్చిన భూముల రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ ఇలా అనేక భూ సమస్యలకు ఈ చట్టం పరిధిలో పరిష్కరించుకోవచ్చని, కొత్త ఆర్ఓఆర్ చట్టంతో భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం లభిస్తుందని, ఆ దిశగా అధికార యంత్రాంగం కృషి చేస్తుందని, ఈ చట్టం ద్వారా పరిష్కారం కాకుండా ఉన్న సమస్యలు, వివాదాలను తొలగించి పారదర్శకంగా ఉన్న భూ సమస్యలకు భూభారతి చట్టంతో పరిష్కారం లభిస్తుందని అన్నారు. భూముల సమాచారం జీపీఎస్ ప్రక్రియతో మరోసారి సర్వే చేసి తహసీల్దార్ సబ్ రిజిస్టర్ రిజిస్ట్రేషన్ ప్రక్రియను కొనసాగిస్తున్నారని, ఇక నుంచి అన్ని పత్రాలు పూర్తి స్థాయిలో పరిశీలించిన తర్వాత రిజిస్ట్రేషన్ విధానం ముగుస్తుందన్నారు. భూభారతిలో ఎలాంటి లోపాలు ఉన్నా తమ దృష్టికి తీసుకొస్తే వాటిని పరిష్కరిస్తామన్నారు. భూ సమస్యలపై చేసే దరఖాస్తులోని తప్పులను నివారించడానికి కలెక్టరేట్లో సహాయక కేంద్రాన్ని ఏర్పాటు చేసినట్లు ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, రైతులు పాల్గొన్నారు.
నవంబర్ నెలలో కొన్ని రోజులు అప్పుడు సాదా బైనామాకి ఆన్లైన్ అప్లికేషన్ పెట్టుకోవడానికి అవకాశం ఉండేది. అప్పుడు తొంభై ఆల్మోస్ట్ తొమ్మిది లక్షలు రాష్ట్రం అంతా తొమ్మిది లక్షల జనాలు అప్లై చేశారు. కానీ అప్పటి నుంచి వాళ్ళు వెయిట్ చేస్తున్నారు ఎప్పుడు అవుతుందని. హైకోర్టులో, ఆనరబుల్ హైకోర్టులో స్టే పడిన వల్ల వాళ్ళందరికీ ఏదైనా చేయాలన్నా కూడా స్టే వల్ల ఏం చేయలేకపోయారు. సో అది దానికి ఒక శాశ్వత పరిష్కారం అంటే చట్టంలో రాసుకుంటేనే దానికి ఎవరు కూడా ఇట్లా స్టే పెట్టేసి అడ్డం తీసుకురాలేరు. కాబట్టి మన సెక్షన్ సిక్స్ ద్వారా ఏం చెప్తుందంటే రెండు జూను రెండు వేలు పద్నాలుగు తెలంగాణ రాష్ట్ర అవతరణ దినో దినోత్సవం దానికంటే పన్నెండు సంవత్సరాల ముందు ఎవరైనా ఇది కాగితం వాళ్ళు చూపిస్తున్నారు, అప్పటి నుంచి వాళ్ళు భూమి మీద ఉన్నారు. చిన్న సన్న రైతులు, రెండున్నర ఎకరాలు తడి భూమి, ఐదు ఎకరాలు పొడి భూమి, ఈ అన్ని ఎలిజిబిలిటీ ఎవరికైనా ఉన్నాయో వాళ్ళందరూ అప్లై చేసి ఉంటారు ఆన్లైన్లో, వాళ్ళకి ఇప్పుడు పరిష్కారం దొరుకుతుంది. సో అందరికీ కాదు, లేకపోతే తెల్ల కాగితం చూపించుకుని చూపించుకొని ఎవరైనా అట్లాంటిది ఇబ్బంది పెట్టేస్తే వాళ్ళకి అవకాశం లేదు. ఇది ఎవరైనా అప్పుడు ఉన్నారు రైతులు, వాళ్ళు పాపం అది ఎదురు చూస్తున్నారు మాకెప్పుడు న్యాయం జరుగుతుందని. సో వాళ్ళకి పరిష్కారం ఇప్పుడు దొరుకుతుంది. నెక్స్ట్, సో ధరణి చట్టంలోనే సాదా బైనామా క్రమబద్ధీకరణం కోసం ఎలాంటి నియమావళి పొందలేదు అప్పుడు. సో ఇప్పుడు ఇది దీనివలన గౌరవ హైకోర్టు సాదా బైనామా దానిపైన స్టే ఇచ్చింది. ఇప్పుడు స్టే ఎత్తివేసి ప్రభుత్వం ఇప్పుడు సాదా బైనామా అప్పుడు ఎవరైనా అప్లై చేశారో వాళ్ళకి పాస్ పుస్తకాలు ఇప్పిస్తుంది. నెక్స్ట్, అదేవిధంగా పట్టాదారు పాస్ పుస్తకం. ఇప్పుడు చాలామంది రైతులకైతే పాత పాస్ పుస్తకం ఉంది, వాళ్ళ దగ్గర వాళ్ళ భూమి మీద కూడా ఉన్నారు, ఆన్లైన్లో కూడా పేరు కనపడుతుంది, కానీ కొత్త పాస్బుక్ రాలేదు. ఈ అప్లై చేయాలంటే ఏ మాడ్యూల్లో అప్లై చేయాలి వాళ్ళకి అర్థం కావటం లేదు. సో వాళ్ళు
ఇది చట్టం కదా, చట్టం అంటే చట్టసభల్లో ఆమోదం పొందాలి. చట్టసభల్లో ఆమోదం పొందాలంటే అప్పుడు చర్చలు జరుగుతాయి. అక్కడ అసెంబ్లీలో చర్చలు జరిగి ఆ చర్చల్లో మంచి సూచనలు ఏమైనా ఉంటే వాళ్ళు నోట్ చేసుకుని వాటన్నిటిని అంతకుముందు కూడా చాలా ప్రక్రియ జరిగింది దీనికి సంబంధించి. ఆ ధరణి లోపాలు అలాగే ఈ కొత్త చట్టానికి సంబంధించి దాదాపు కొన్ని లక్షల అప్లికేషన్లు ఇచ్చినట్టున్నారు అంతకుముందు కూడా జరిగింది. ఫైనాలిటీ వచ్చేసరికి అసెంబ్లీలో ఫైనల్గా చర్చకి పెట్టారు. అసెంబ్లీలో పెట్టినప్పుడు ఎక్కువగా దీనిపైన బాగా అధ్యయనం చేసి నేనే నేనే నాకు తెలిసి నేనే మాట్లాడాను. ఎక్కువగా అధ్యయనం చేసి దాదాపు నలభై నిమిషాలు మాట్లాడాను దీనిపైన. సరే, అప్పుడు చెప్పాను నేను, అది ఒక దాన్ని ఏమంటారు పంజరం, దానిలో చిక్కుకుపోయినట్టుగా ఆయన చిక్కుపోయాడు కేసీఆర్ గారు. ధరణి అనేది ఆ ధరణి ఆ ధరణియే ఆయన్ని కాటు వేసిందని కూడా చెప్పాము అప్పుడు. ధరణి ఇబ్బందులతోనే అంటే రైతాంగానికి ఊపిరాడల, చిన్న చిన్న సమస్యలు కూడా ఇబ్బందులు పడ్డారు. ఏదైనా పొరపాటున పేరు పడితే దాన్ని మార్చే అధికారం ఇంతకుముందు తహసీల్దార్ గారు లేకపోతే ఆర్డీఓ గారు లేకపోతే కలెక్టర్ గారు ఫైనల్గా ఉండేది. ఇప్పుడు అక్కడ కూడా ఇది ఎవరై చివరికి ఒక్కడికే ఉంటుంది అధికారం ఉండేది ధరణి పైన. అది భూ ఏమంటారు C C C C C L A commissioner of land administration ఆయనకే ఉండేది. అది కూడా ఈ కంప్యూటర్లో నిక్షిప్తమై ఉండేది. కంప్యూటర్ ఓపెనింగ్ ప్రైవేట్ కంపెనీకి ఉండేది. ఆ ప్రైవేట్ కంపెనీ వాడు ఏం చేస్తాడో ఎవరికి తెలవదు. సో ఆ విధంగా చాలా ఇబ్బందులు వచ్చినాయి. దానికి పరిష్కారంగా చాలా ఎక్సర్సైజ్ చేసింది గవర్నమెంట్. చాలా మంచి పాయింట్స్ వచ్చినాయి. దానిలో భాగం ఏంటంటే మొదటి పేజీలోనే ఎవరైతే ఆర్ఓఆర్లో పేర్లు ఉన్నాయో వాళ్ళు భూ యజమానుల కింద పక్కాగా ఉంటుంది ఒకటి. ఇంక రెండో పాయింట్ ఏంటంటే ఏదైనా భూ సమస్యలు ఉంటే కోర్టులకు వెళ్ళే అవసరం లేదు. ఇక తహసీల్దార్ గారు, ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు, సో ఇక్కడే అయిపోయింది, పెద్ద ప్రాబ్లం పోయింది. దానికి ముందు విఆర్ఓ సిస్టమ్ వస్తుంది. విఆర్ఓ సిస్టమ్ రావటం వల్ల ఏ ఇబ్బంది వచ్చినా మనకు ఆ విఆర్ఓ అనేది వాళ్ళని ఇప్పుడు పేరు ఏమైనా మార్చారు, జీ ఇప్పుడు మారింది పేరు, ఇప్పుడు గ్రామ పరిపాలనా అధికారి జీపీఓ ఇప్పుడు కొత్తగా వచ్చింది. అంటే మరలా మనకి యాక్సెస్ పెరిగింది రైతులకి. మనకి సో- రోజు అతను అందుబాటులో ఉంటాడు, మనం ఏమైనా ఉంటే అతను చెప్తాము. పూర్వం అంటే కారణాలు వాళ్ళు ఉండేవాళ్ళు, కారణాలు పట్వారీలో.